ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక mahaakumbhmela అట్టహాసంగా సాగుతోంది. కోట్లాది మంది భక్తులు గంగా, యమున అంతర్వాహినిగా భావించే సరస్వతి నదుల సంగమ స్థలికి పోటెత్తారు. తొలి రోజు దాదాపు 1,65,00,000 మంది భక్తులు నదీ జలాల్లో పుణ్యస్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. ఇవాళ తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు చేస్తూ స్నానఘట్టాలకు పోటెత్తారు. నాగసాధువులు భారీ ర్యాలీగా తరలివచ్చారు. prayagraj మొత్తం జనసంద్రంగా మారింది. ఈరోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. భక్తులు దీనిని అత్యంత పుణ్యకాలంగా భావిస్తారు. దీంతో ఇవాళ భక్తుల సంఖ్య మరింత పెరగొచ్చని అంచనా వేస్తోంది ప్రభుత్వం. 2 కోట్లు దాటొచ్చని భావిస్తోంది. 12 ఏళ్లకు ఓ మారు జరిగే ఈ కుంభమేళ 45 రోజుల పాటు కొనసాగనుండగా ముగింపు నాటికి 40 కోట్లకు పైగా భక్తులు వస్తారని అంచనా.